Welcome to MR9 News. హట్టగూడలో తాగునీటి సౌకర్యం కల్పించండి మహాప్రభో. సంవత్సరం క్రితం వేసిన బోరింగ్ నైనా మోటార్ బిగించి కుళాయి కనెక్షన్ ఇవ్వండి అంటూ ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా ఎందుకు పట్టించుకోవడం లేదు అని గ్రామ మహిళలతో కాంగ్రెస్ పార్టీ మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గొల్లూరి పద్మ డిమాండ్. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి నియోజకవర్గం అరకువేలి మండలం చిన్నలబుడు పంచాయతీకి చెందిన హట్టగూడ గ్రామంలో ఏళ్ల తరబడి తాగునీటి సమస్యతో గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని కాంగ్రెస్ పార్టీ మహిళా మండల అధ్యక్షురాలు శ్రీమతి గొల్లూరి పద్మ గ్రామ మహిళలతో ప్రభుత్వానికి నిరసన తెలుపుతూ డిమాండ్ చేయడం జరిగింది.
అల్లూరి పద్మ, అరకువేలి మండల కాంగ్రెస్ పార్టీ నుంచి అధ్యక్షురాలు నేను. సినాలబుడు పంచాయతీ అట్టాగూడ గ్రామంలో బోరింగ్ వేసి సంవత్సరం అవుతుంది. ఇక్కడ మోటార్ లేదు, ఏమి లేదు, ఎవరు స్పందిస్తాం లేదు, మాకు ఎవరు గుర్తింపు లేదు. కలెక్టర్ గారు, పిఓ గారు, ఎమ్మెల్యే గారు మాకు వెంటనే స్పందించాలని కాంగ్రెస్ పార్టీ నుంచి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.